ఓం సాయిరామ్ అండి. నేను మీ Sai Laxmi Prematho. ఈరోజు మనం పిల్లలకు ఎంతో ఇష్టమైన చికెన్ వెజిటబుల్ కర్రీ తయారు చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, చిటికెడు షాజీరా వేసుకోవాలి. తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అది కొద్దిగా వేగాక ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కలు చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డ పెద్ద ముక్కలుగా కట్ చేసి వేయాలి. అది కొంచెం వేగాక అందులో బీన్స్ అండ్ క్యారెట్ ముక్కలు వేసుకొని వెంటనే కొంచెం సాల్ట్ వేయాలి. ఇక్కడ ఒక టిప్ చెప్తానండి. బీన్స్ క్యారెట్ కలర్ మారకూడదు అంటే వాటిని కడాయిలో వేయగానే వెంటనే కొంచెం సాల్ట్ వేయాలి, కలర్ మారదు. ఈ పక్కన స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో మ్యారినేట్ చేసిన చిన్న చిన్న చికెన్ ముక్కలు ఒక గుప్పెడు మాత్రమే వేసుకోవాలి. ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. మ్యారినేట్ కోసం చిన్న ముక్కలు కట్ చేసిన బోన్లెస్ చికెన్ తీసుకొని కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ రసం కలిపి వన్ అవర్ పక్కన పెట్టుకొని తర్వాత ఇందులో వాడుకోవాలి. ఈ పక్కన కడాయిలో కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒకసారి చికెన్ కలుపుకొని కడాయిలో పెద్ద ముక్కలుగా కట్ చేసిన క్యాబేజీ, తర్వాత క్యాప్సికమ్ వేసి కలుపుకోవాలి. ఇది కర్రీలాగే కాకుండా ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి ఇవ్వచ్చు. చపాతీలో కూడా చాలా బాగుంటుందండి, ఇష్టంగా తింటారు. వెజిటబుల్స్ తినే పిల్లలకి ఇలా ఇస్తే ఇష్టంగా తింటారండి. తర్వాత వేగిపోయిన చికెన్ని కడాయిలోకి వేసేసుకొని అంతా ఒకసారి కలిసేట్టుగా కలుపుకోవాలి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే మన yummy yummy chicken vegetable curry ready.